పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బెజ్జంకిలో ఎంగిలి పూల బతుకమ్మ సంబరాలు. పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలచంద్రుడా ఉయ్యాలో అంటూ సాంప్రదాయ గీతాల నడుమ బెజ్జంకి మండలంలోని పలు గ్రామాల్లో ఆదివారం ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. ఉదయం నుంచే మహిళలు రంగురంగుల పూలను సమీకరించి బతుకమ్మలను తీర్చిదిద్దారు. తంగేడు, గూనుగు, గుమ్మడి, బంతి, చామంతి, గులాబీ, మల్లె, పొగడ పువ్వు వంటి పలు రకాల పూలతో అలంకరించినటువంటి బతుకమ్మలను వాడవాడల ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేశారు. సాయంత్రం సమయంలోని గ్రామీణ మహిళలు సాంప్రదాయ కట్టులోని పసుపు కుంకుమలతో తళతళలాడుతూ బతుకమ్మ చుట్టూ వలయం కట్టి పాటలు పాడారు. కొన్ని చోట్ల డీజే సాంగ్స్తో యువత కూడా ఉత్సాహంగా కోలాటాలు ఆడి పండుగ కళ్లకు కనువిందు చేసింది. పెద్దలు, చిన్నలు అందరూ పాల్గొన్న ఈ వేడుకల్లో ఆడపడుచులు ఒకరికొకరు పూలతో సత్కరించుకుని పండుగ వాతావరణాన్ని మరింత ఆహ్లాదంగా మార్చారు. వేడుకలు అనంతరం చెరువులు, కుంటల వద్ద బతుకమ్మలను ఘనంగా నిమజ్జనం చేశారు. మహిళలు వెంట తెచ్చుకున్నటువంటి ఫలహారాలను పరస్పరం పంచుకుంటూ వాయినాలు చెల్లించుకున్నారు. గ్రామస్తులు సమిష్టి కృషితోటి సాగిన ఈ ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు సాంప్రదాయం, ఉత్సాహం, ఆధ్యాత్మికతల సమ్మేళనంగా నిలిచాయి.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి.